గడిచిన కాలమంతా మమ్మల్ని అందరినీ క్షేమంగా కాపాడి ఈ 2 రోజుల పాటు మీ అమూల్యమైన మాటలు నేర్చుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తండ్రి. ఈ మొదటి రోజు ఇంతవరకు కొన్ని మాటలు మేము నేర్చుకున్నాం. మరికొన్ని మాటలు నేర్చుకోవటానికి సిద్ధపడుతుండగా ఇక్కడ ఉన్న మా అందరికీ అవసరమైన మంచి మాటలు నేర్పించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థనలు వేడుచున్నామా పరమ తండ్రి, ఆమేన్. ఏర్పాటు చేయబడిన ఈ 2 రోజుల సువార్త సభలలో మొదటి రోజు దేవుని మాటలు నేర్చుకోవడానికి ఆసక్తిగా వచ్చిన మీ అందరికీ, అలాగే ఇంతవరకు చక్కటి మాటలు మనకు వినిపించిన ప్రిన్సిపాల్ గారు షడ్రక్ రాజు గారికి, అలాగే గుంతకల్ ప్రిన్సిపాల్ గారు సురేష్ గారికి, అలాగే అధ్యక్షులుగా ఉన్న అనిల్ గారికి, చేరువచ్చిన మీ అందరూ కూడా ప్రభు పేరట వందనాలు చెల్లిస్తున్నాండి. వాతావరణం కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి వీలైనంత తొందరగా మనం ముగించుకుందాం. ఎక్కువ విషయాలు రేపు మాట్లాడుకుందాం. దెయ్యాలు, మంత్రాలు, చేతబడులు, క్షుద్ర శక్తులు ఇవన్నీ ఉన్నాయా అనేది మన పాఠం. ఇంతసేపు దెయ్యాల కోసం మొదటి ప్రసంగంలో మనం నేర్చుకున్నాం. చాలా జాగ్రత్తగా ఈ విషయాలు ముఖ్యంగా పల్లెటూరులో ఉంటున్న వాళ్ళకి ఎక్కువ అవసరం. అందుకే ఇలాంటి పాఠాలు పెట్టారు. ఇంతవరకు మనం దెయ్యం కోసం విన్నాం. దెయ్యం ఉందా లేదా? ఏమంటే ఎంతసేపు అన్నారు కదా, దెయ్యాలు ఉన్నాయా లేవా? ఏంటి ఎవరో మాట్లాడట్లేదు? అమ్మ మిమ్మల్ని అడుగుతున్నాను, దెయ్యాలు ఉన్నాయా లేవా? గట్టిగా చెప్పండి. మరి ఉన్నాయని మళ్ళీ ఉన్నాయా అని పెట్టాం. మంత్రాలు ఉన్నాయా లేవా? కొంచెం డౌట్. చేతబడులు ఉన్నాయా లేవా? క్షుద్ర శక్తులు ఉన్నాయా లేవా? ఇలాంటివి మాకు తెలియదండి అంటారా? ఇవన్నీ సమాజంలో ఉన్నాయి. దెయ్యాలు ఉంటున్నాయి, క్షుద్ర శక్తులు, చేతబడులు. మీరు వింటున్నారు కదా ఇవన్నీ చూడటం. దెయ్యాలు ఉన్నాయా లేవా అనే ప్రశ్నకు సమాధానం ఏంటంటే 2 సమాధానాలు, ఉన్నాయి, లేవు. ఏమున్నాయి, ఏమి లేవు. ఇది నిర్ధారణ అవ్వాలి మనుషుల్లో. ఇది తెలియదు ఇంతకీ. దెయ్యాలు ఉన్నాయా లేవంటే లేవని కొంతమంది అంటారు, ఉన్నాయని కొంతమంది అంటారు. నిజం ఏంటనేది బైబిల్ చెప్తుంది. ఎందుకంటే దేవుడు రాయించిన గ్రంథం బైబిల్ కాబట్టి.
సమాజంలో ఎంతవరకు దెయ్యం ఉందని చెప్పారు ప్రసంగం, మొదటి ప్రసంగంలో షడ్రక్ రాజు గారు ఏం చెప్పారండి? ఎంతసేపు దెయ్యాలు ఉన్నాయని చెప్పారు. ఏ దెయ్యాలు ఉన్నాయని చెప్పారు? సాతాను, అపవాది, బైబిల్ చెప్పిన దెయ్యం, అంతేనా? ఇప్పుడు ప్రపంచమంతా ఇది ఉందని నమ్మట్లేదు. అంతకే ఇప్పుడు ఏదైతే షడ్రక్ రాజు గారు చెప్పారో, బైబిల్ చెప్పిందో అది ఉందని నమ్మట్లేదు. ఎంతకీ ఏది నమ్ముతున్నారు? ఎంతకీ వేరే దెయ్యాలు ఉన్నాయని నమ్ముతున్నారు, లేనివి ఉన్నాయని నమ్ముతున్నారు. ఏంటో లేనివి? మీకు అందరికీ చెప్తాను, జాగ్రత్తగా. ఎవరైనా మన ఊర్లో చచ్చిపోయారు అనుకోండి, చచ్చిపోయిన వెంటనే కుక్క చచ్చిపోతే ధైర్యంగా చూస్తాం వెళ్ళి, కోడి చచ్చిపోతే ధైర్యంగా చూస్తాం, ఇంటి దగ్గర ఏదైనా కాకి గేదె చచ్చిపోయినా వెళ్ళి చూస్తాం. మనిషి చచ్చిపోయాడు అనుకోండి, ఏమొస్తుంది మనకి? ఏమొస్తుందమ్మా? ఎందుకు భయం వస్తుంది? గేదె చచ్చిపోయినప్పుడు లేని భయం, కుక్కను చచ్చిపోతే చూడనప్పుడు రాని భయం, కోడిని కోసేసినా చచ్చిపోయినా రాని భయం, మనిషి చచ్చిపోతే ఎందుకు భయం వేస్తుంది? ఎందుకు భయం వేస్తుందంటే పిల్లలు భయపడతారు, పెద్దవాళ్ళు భయపడతారు. చనిపోయిన తర్వాత దెయ్యంగా మారిపోతారని ఒక భయం ఉంది, అవునా? చనిపోయిన తర్వాత ఏమైపోతారు? దెయ్యాలు అయిపోతారంట. కోరికలు తీరకుండా చచ్చిపోతే ముందే దెయ్యం అయిపోతాడంట. అంటే మామూలుగా చచ్చిపోయిన వాళ్ళకంటే పాపం ఇల్లు కట్టుకుంటున్నాడు, సగం వరకు వచ్చింది, ఈ లోపల చచ్చిపోయాడు, ఆడేమైపోతాడు ఇప్పుడు? దెయ్యం అయిపోతాడు. అంటే చనిపోయిన వాళ్ళు దెయ్యాలు అయిపోతారు. ఆ దెయ్యాలు అయిపోయిన వాళ్ళే వచ్చి కనపడుతుంటారు. ఇదంతా సమాజం నమ్ముతుంది, అవునా కదా? ఇలా దెయ్యాలుగా మారి పీనిస్తున్న వాళ్ళని వదిలించడానికి మళ్ళీ ఎవరున్నారు? భూత వైద్యులు ఉన్నారు, అంతేనా? చనిపోయిన వాళ్ళేమో దెయ్యాలుగా వచ్చేస్తున్నారు. ఈ దెయ్యాలుగా వచ్చిన వాళ్ళని బంధించి వదిలించడానికి మళ్ళీ ఎవరున్నారు? భూత వైద్యులు ఉన్నారు. ఆ భూత వైద్యులు ఏం చేస్తుంటారు? పూజలు చేస్తుంటారు, మంత్రాలు చదువుతుంటారు, అంతేనా? అసలు ఇంతకీ ఈ మంత్రాలు పూజలు ఎన్ని ఉన్నా తెలియాలంటే అసలు నిజంగా చనిపోయిన వాళ్ళు దెయ్యాలుగా వస్తారా? ఇది తెలిస్తే మిగతావన్నీ అర్థమవుతాయండి. అర్థమవుతుందని చెప్తుంది. చనిపోయిన వాళ్ళు మరలా దెయ్యాలుగా వస్తారా? వస్తారని సమాజం నమ్ముతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది నమ్మొచ్చు. సినిమాల్లో కూడా ఏ చూపించారు. ఇందాక పాస్టర్ గారు చెప్పారు కదా, చంద్రముఖి సినిమా ఏం చూపించారు అందులో? పాప ఇద్దరు ప్రేమించుకుంటున్నారు, ఆడొకడు భయంకరంగా తగలబెట్టి చంపేశాడు ఆవిడ్ని.
అంతే, ఆవిడ ఎలా మారిపోయింది? దెయ్యంగా, అపవిత్రాత్మగా మారిపోయింది. కానీ చంపడం కోసం పగతో ఆ బంగ్లాలో తిరుగుతుంటది. అలాగే చాలా సినిమాలు ఇదే చూపించారు. పాపం అర్ధాంతరంగా చంపేస్తారు. ఆ పగ తీర్చుకోవడం కోసం మళ్ళీ వస్తారు, ఈ చనిపోయిన వాళ్ళందరూ వస్తారు. ఇందాక చెప్పినట్టుగా ఎక్కువ ఆడవాళ్ళు వస్తారు, మళ్ళీ మగవాళ్ళు రారు. దెయ్యాలకి ఎక్కువ ఎవరు వస్తారంటండి? ఆడవాళ్ళే వస్తారు. అది కూడా అమావాస్య రోజున ఎక్కువ వస్తారు. రోజు పెద్దగా రారు. మళ్ళా ఎప్పుడు వస్తారు? అమావాస్య రోజునే. అది కూడా అర్ధరాత్రి 12 గంటలకి.
పగులు రాదు.
పగలు రారు మళ్ళా.
పోదు.
పగల ఆలక భయమేమో దెయ్యాలకి. నైట్ మనకు భయం, పగలు ఎవరికి భయం? పగలు రారు, ఎప్పుడు పడితే అప్పుడు రారు. అమావాస్య రోజున వచ్చి కనపడుతుంటారంట. ఇందాక చెప్పారు కదా, యూనిఫామ్ లాగా తెల్ల చీరే, రంగు చీరలు వేసుకోదు, తల దువ్వుకోదు, టైం లేదో మరేంటో విరబూసుకుని పూలెట్టుకుని ముందుకు కనపడదు, మళ్ళీ వెనక్కి అంటే తిరిగి ఉంటది.
మల్లెపూలే.
సరే, ఆ చీకట్లో తెల్ల చీర కట్టుకుని జుట్టు అంతా తెరబోసుకుని వెనక్కే ఉంటది. ఇప్పుడు ముఖం కనపడ చూడండి, కాలు కూడా వెనక్కి ఉంటాయి.
కాళ్ళు కూడా ఇంకే.
అంటే చనిపోయిన వాళ్ళు ఎలా వచ్చేస్తారు, దెయ్యాలుగా మారిపోతారు అని చాలా మంది నమ్ముతారండి. మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా నమ్ముతారు కొంతమంది. అప్పుడప్పుడు మనం చూస్తుంటాం కూడా. చినుకులు పడుతున్నాయా?
పర్లేదు, కానీ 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 లేదు.
చనిపోయిన తర్వాత అప్పుడప్పుడు ఎవరొకరి మీద ఆలుతుంటారు చచ్చిపోయిన వాళ్ళు.
లేదు.
విన్నారు ఇది? వాళ్ళకలాగే పేరు చెప్పటం, వాళ్ళకలాగే మాట్లాడేయటం, వాళ్ళకలాగే ప్రవర్తించటం. ఈ లోపల ఎవడొకడు వచ్చి జుప్పట్టుకుని కొడతాం, నువ్వు ఎందుకు వచ్చావు ఎందుకు వచ్చావు అని అడగటం. సరే, ఇవన్నీ చూస్తుంటాం. అంటే అప్పుడప్పుడు మనం పడుకున్నప్పుడు పీక నులివేయటం, ఇవన్నీ జరుగుతాయి కదండి. అంటే ఇవన్నీ జరిగిన దాన్ని బట్టి ఏమనుకున్నారంటే చచ్చిపోయిన వాళ్ళు మరలా తిరిగి వచ్చేస్తారు, మన మీద ఆలుతుంటారు, మనకు కనబడుతుంటారు అని ఇవి నమ్ముతున్నారు. ఎంతకి ఇవి నిజంగా చచ్చిపోయిన వాళ్ళు వస్తారా రారా అనేది ఎవరు చెప్పాలండి? దేవుడు చెప్పాలి. అవునా? దేవుడు ఏం చెప్పాడో బైబిల్లో కొన్ని మాటలు చూద్దాం తొందరగా. యోబు గ్రంథం చూడండి, హమ్మింగ్ వస్తుంది. యోబు గ్రంథము 21వ అధ్యాయం 13వ వచనం.
వారి శ్రేయస్సు కలిగి.